ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
నమస్తే, AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో వైసీపీ యువనేత, కాపు నాయకుడు దేవరకొండ శ్రీనివాసరావు బుధవారం నాడు తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి పట్టణంలోని 2వ వార్డు గాయత్రి నగర్లో జరిగిన కార్యక్రమంలో కావలి అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి దేవరకొండ శ్రీనివాసరావుకు టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఆయనతో పాటు భారీ ఎత్తున ఆయన అనుచరులు కూడా టీడీపీలో చేరారు. ముందుగా ట్రంక్ రోడ్డు నుండి కృష్ణారెడ్డికి పూల వర్షంతో ఆహ్వానం పలికారు. బాణసంచా పేలుస్తూ సంబరాలు నిర్వహించారు. శాలువలతో సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గుండె గుండెకు వంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అండనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే! ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు, తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్ జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము, ఉరి ఉరి మీ ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా.
జీవిస్తున్నా. మొన్నటి రోజున ఫోన్ చేశాడు, వచ్చాడు, కలిశాడు. అన్నా మంచి రోజు చూసుకుని చేరతానన్నాడు. ఈ రోజు చేరినందుకు సర్వదా బ్రదర్ తప్పకుండా నాకు ఒక తమ్ముడు దొరికాడని మనసులో ఉంచుకుంటానని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా. నీ ఆలోచనలు, నీ ఆశయాలు, నీ భావాలు తప్పకుండా నాకు దగ్గరగా కనెక్ట్ అయినాయి కాబట్టి మన ఇద్దరు ఇంత తొందరగా దగ్గర అయ్యామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో నీ రాజకీయ భవిష్యత్తు తీర్చిదిద్దే దాంట్లో ఒక అన్నగా నీకు పక్కన ఉంటాననే విషయాన్ని కూడా నీకు హామీ ఇస్తూ, నీ ప్రవర్తన ఈ రోజుతో కాపునాడు కావాలని తెలుగుదేశం పార్టీలో చేరే క్రమాన్ని రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి దినాభివృద్ధి చెందుతూ రేపటి నుంచి కాపు నాయకులందరూ కూడా తెలుగుదేశంలో తీసుకొచ్చేదానికి నీ వంతు కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, నీ ఒక్కరితో ఆగకూడదు ఈ యజ్ఞం, ఈ యజ్ఞం నీ ఒక్కరితో ఆగకూడదు. రంగా యొక్క ఆ విగ్రహాన్ని ఆవిష్కరణని రేపు లోకేష్ బాబు చేత, రేపు లేదా పెద్ద నాయకుల చేత ఓపెన్ చేసేసిన నాటికి మనందరూ కూడా కలిసి కావాలలో కాపులంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే కాపులు అనే నాయకత్వాన్ని నింపేటట్లు నువ్వు జోష్ చేసి నింపి నువ్వు ముందుకు వస్తావని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఈ రెండో వార్డు మా రమణ ఉన్నాడు, శివాజీ ఉన్నాడు, సుబ్బారావు గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కొద్ది పరిచయంలోనే నాకు బాగా దగ్గరైనటువంటి వ్యక్తులు కుట్టికంటి కిషోర్ కూడా ఈ వార్డుకు సంబంధించిన వ్యక్తులే. తప్పకుండా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది విద్యార్థులకు పాఠాలు చెప్పే టీచర్లు ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఎక్కువ మేధావి వరకు ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసే దాంట్లో చాలా మంది ఇంకా సిమెంట్ రోడ్డు లేక, డ్రైన్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రాంతం. తప్పకుండా తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, కావాలంటే అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఒక్క మీ ఓటు కాదు, మీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు అందరికీ తెలియజేసి ఈ కావలి అభివృద్ధి పడాలంటే Kavali Pratap Reddy go back Bengaluru అని తరవాల్సిన అవసరం ఉంది. కావలిని అడ్డు పెట్టుకుని సంపాదించుకున్నాడు. ఆయన ఒక్కరికే చాలక ఆయన కుటుంబ సభ్యులు కూడా కావలిలో దిగిపోయి దోచుకునే వాళ్ళు అందరూ వచ్చి దోస్తున్నారు తప్ప, ఈ కావలిలో ప్రతాప్ రెడ్డి నడి రోడ్డు మీద అడుగుతున్నా, ఎనీ టైం ఎనీ వే ఎక్కడైనా సరే ఛాలెంజ్ కావలి అభివృద్ధి చేశాడని. అటువంటి ప్రతాప్ రెడ్డి మన అందరూ కూడా గో బ్యాక్ అనాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద కూడా ఉంది అని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, రెండో వార్డు ప్రజలారా ఆలోచించండి. మా రమణయ్య 1000 ఓట్లని మెజార్టీ ఇచ్చాడు. రమణన్న, నా మనసు చాలా గట్టిది. నా మనసు ఎంత దయ జాలి ఉంటుందో అంత జ్ఞాపక శక్తి కూడా ఉంటుందనే విషయాన్ని కూడా దయించి గుర్తుపెట్టుకుని రేపటి రోజున నువ్వు నాకు 1000 ఓట్ల మెజార్టీ నాకు చూపించు, శిరస్సు వంచి నీకు ఏమి కావాలో అది చేసి పెడతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండో వార్డు ప్రజలారా, నాకు ఒక అవకాశం కల్పించి ఈ ప్రాంతాన్ని నాతో పాటు కలిసి రమ్మని కూడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.